స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ వారమే ఎండ్ అవబోతుంది. ఇక ఈ సీరియల్ కూడా షూటింగ్ని పూర్తి చేసుకుంది. అయితే ముఖేష్ గౌడ వచ్చే పదహారున ఒక గుడ్ న్యూస్ని షేర్ చేస్తాను అంటూ ఆయన పోస్ట్ చేశారు. నా లైఫ్లో నెక్స్ట్ చాప్టర్ స్టార్ట్ అవబోతుంది, నా జీవితంలోనికి న్యూ ఎడిషన్ యాడ్ కాబోతుంది అంటూ ఆయన పోస్ట్ చేశారు. దీంతో రిషి సార్ ఏం చెబుతారా అంటూ అందరూ చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ రోజు వచ్చేసింది. రిషి సార్ ఇందాకే ఆ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. అయితే ముఖేష్ గౌడ ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను షేర్ చేశారు. ఒకటి, తన పేరుని ముఖేష్ గౌడ నుంచి నిహార్ ముఖేష్ బీగా మార్చుకున్నారు. ఇక రెండవ విషయానికి వస్తే తన నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ కాబోతుంది. తన రెండవ ప్రాజెక్ట్ పేరు ప్రియమైన నాన్నకు. ఇక ఈ విషయాన్ని ఆయన అనౌన్స్ చేశారు. అయితే ఈ ప్రాజెక్ట్ కన్నడ అలాగే తెలుగు రెండు భాషల్లోనూ రాబోతుంది. ఇక ఈ విషయాన్ని చెప్తూ మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, మీ బ్లెస్సింగ్సే ఈ కొత్త ప్రాజెక్ట్కి హార్ట్ అంటూ ఆయన పోస్ట్ చేశారు. ప్రస్తుతం ముఖేష్ షేర్ చేసిన ఈ రెండు న్యూస్లు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలియడంతో ఆయన ఫ్యాన్స్ ఆయనకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ముఖేష్ పేరు మార్చుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.